ప్రస్తుతం నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర ఉన్నాను. చూస్తున్నారు కదా, పోలీసులు అయితే చాలా పెద్ద ఎత్తున మోహరించిన పరిస్థితి. ఎందుకంటే గత కొన్ని రోజులుగా ఈ 400 ఎకరాల భూమికి సంబంధించి అటు విద్యార్థులు ఇటు ప్రభుత్వం తరపున వారు నడుస్తున్న సంగతి తెలిసిందే. నిన్నటికి నిన్న ఏదైతే 2 రోజుల క్రితం జరిగిన లాఠీ చార్జ్ సంబంధించి పెద్ద ఎత్తున ఇటు ప్రతిపక్షాలు కానీ అటు విద్యార్థి సంఘాలు మండిపడుతున్న నేపథ్యంలో ఈ రోజు కూడా బీజేపీ ఎమ్మెల్యేలు శాసనసభ సంబంధించి బీజేపీ ఎమ్మెల్యేలు నిజ నిర్ధారణ కమిటీ అని చెప్పేసి ఈ రోజు యూనివర్సిటీ ముట్టడి కార్యక్రమాన్ని కూడా పిలుపునివ్వడం జరిగింది. బట్ ఎమ్మెల్యేని ఎక్కడికక్కడ బీజేపీ ఎమ్మెల్యేని ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. అటు హైదరాబాద్లోని ఎమ్మెల్యే క్వార్టర్స్ దగ్గర కూడా చాలా భారీ బందోబస్తు నడుమ ఎమ్మెల్యేని బయటికి రానికుండా ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేయడం జరిగింది. మరో పక్కన బీజేవైఎం భారతీయ జనతా యువమోర్చా కూడా సేవల మహేందర్ ఏదైతే రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నారో తను కూడా పిలుపునివ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర మా ఆందోళన చేపడతాం, ఖచ్చితంగా ఈ 400 ఎకరాలకు సంబంధించి అది యూనివర్సిటీ ల్యాండే, యూనివర్సిటీకే ఇవ్వాలని చెప్పేసి ఆ బీజేపీ కూడా పిలుపునిచ్చిన నేపథ్యంలో సైబరాబాద్ చెందిన టీమ్స్ చాలా పెద్ద ఎత్తున అయితే టాస్క్ ఫోర్స్ కానీ ఇటు లేకపోతే పోలీస్ బృందాలు కూడా ఎక్కువ పెద్ద ఎత్తున ఎక్కడైతే హాజరు కావడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా క్షుణ్ణంగా ఐడి కార్డ్స్ చూసి వెహికల్స్ కూడా పంపడానికి వేరే గేట్ అయితే యూజ్ చేసుకోమని చెప్పేసి ఇప్పటికే సిబ్బంది చెప్తున్నారు. దాదాపు ఎవరిని కూడా అలో చేయట్లేదు. లోపల నుంచి కూడా విద్యార్థులు బయటికి రాకుండా కూడా గేట్ క్లోజ్ చేస్తున్న పరిస్థితి. మరో పక్కన ఆ విద్యార్థులు కూడా ఈరోజు తరగతులు బహిష్కరించి ఖచ్చితంగా ఈ 400 ఎకరాలకు సంబంధించి మేము అజిటేషన్ చేస్తాం, బయటకు వస్తామని చెప్పేసి ఆ విద్యార్థులు కూడా పిలుపునిచ్చిన నేపథ్యంలో పోలీసులు కూడా భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చూస్తున్నాం అక్కడ మనకు విద్యార్థులు కూడా వాళ్ళు ఆ స్టేషన్ కు రెడీగా ఉన్నారు. మరో పక్కన పోలీసులు కూడా ఇటు పక్కన యూనివర్సిటీ గేట్ లోపల కూడా పోలీసులు కూడా పెద్ద ఎత్తున అయితే మోహరించడం జరిగింది. మరో పక్కన రిజిస్ట్రార్ సంబంధించి కూడా రిజిస్ట్రార్ కూడా ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. ఇప్పటికే 400 ఎకరాలకు సంబంధించి ప్రభుత్వం భేషజాలకు పోకుండా అది యూనివర్సిటీకి అప్పగించాలి, ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వద్దని చెప్పేసి రిజిస్ట్రార్ కూడా కోరిన పరిస్థితి. బట్ ప్రభుత్వం చెప్తుంది, మంత్రులు చెప్తున్న ప్రకారం మాత్రం ఖచ్చితంగా అది కోర్టులో మేము కేసు గెలిచాం. గత కొన్ని దశాబ్దాలుగా ఆ కేసు గత ప్రభుత్వాలు వేసిన గత ముఖ్యమంత్రులు కూడా దాన్ని ఫాలోఅప్ చేయడం జరిగింది. మా హయాంలో వచ్చింది కాబట్టి ఖచ్చితంగా అది మా ప్రభుత్వ విజయం. దానికి సంబంధించి ఒక మెగా ప్రాజెక్ట్ అక్కడ చేపడతామని చెప్పేసి ప్రతి పర్యావరణానికి సంబంధించి కూడా ఎలాంటి నష్టం చేకూరకుండా దానికి సంబంధించి మేము ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం మరో పక్క చెప్తుంటే, మరో పక్కన ఉన్న అడవిని కూల్చేస్తూ ఆ పెద్ద పెద్ద జేసీబీల సహాయంతో రాత్రి పగలు మొత్తం పనిచేస్తూ ఇప్పటికే ముఖ్యమంత్రి దాంట్లో జీవరాశులు లేవు, కొన్ని గుంటనక్కలు మాత్రమే కొన్ని ప్రభుత్వం సంబంధించి తప్పుదోవ పట్టిస్తున్నాయని చెప్పేసి ప్రతిపక్షాలను ఉద్దేశించి Revanth Reddy కూడా ఈ మధ్యలోనే సభలో కూడా ప్రకటించడం జరిగింది. మన పక్కన ఏదైతే ఈ వామపక్షాలు కానీ లేకపోతే ప్రతిపక్షాలు కానీ ఖచ్చితంగా 400 ఎకరాలు విద్యార్థి సంఘాలకు లేకపోతే హెచ్సియుకే చెందాలని చెప్పేసి ఇప్పటికే ఆ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. మరో పక్కన ప్రభుత్వం కూడా అంతే సీరియస్ గా ఇది ఖచ్చితంగా ప్రభుత్వం ల్యాండ్, హెచ్సియుకి ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చేది లేదని చెప్పేసి ప్రభుత్వం కూడా చాలా మొండిగా వివరిస్తుంది. మరో పక్కన చూస్తున్నాం కదా, పోలీసులు అయితే చాలా పెద్ద ఎత్తున మోహరించిన పరిస్థితి. ఎందుకంటే బీజేవైఎం వాళ్ళు ఎప్పుడైనా వస్తారు, ముట్టడిస్తారని చెప్పేసి ఎక్కడికక్కడ అరెస్ట్ చేయడానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున పోలీస్ వెహికల్స్ కూడా రెడీగా ఉంచడం జరిగింది. ఖచ్చితంగా బీజేవైఎం వాళ్ళు ఇంకొద్ది సేపట్లో వస్తారన్న నేపథ్యంలో బీజేపీ సంబంధించి ప్లస్ సిపిఐ వాళ్ళు కూడా ఈ రోజే పిలుపునివ్వడం జరిగింది. ఆ వామపక్ష విద్యార్థి సంఘాలు కూడా చాలా వరకు ఈ రోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ముట్టడికి కూడా పిలుపునిచ్చిన నేపథ్యంలో పోలీసులు కూడా చాలా భారీ సంఖ్యలో అయితే పోలీసులు మోహరించిన పరిస్థితి. ఖచ్చితంగా ఎవరిని యూనివర్సిటీ లోపలికి అయితే రానివ్వకుండా దాదాపు మెయిన్ గేట్ ఇక్కడ ఉందంటే దాదాపు రోడ్ సైడ్ దగ్గరనే అడ్డుకునే పరిస్థితి చాలా వరకు చూస్తున్నాం. మొత్తం బ్యారిగేట్స్ వేసి చాలా పటిష్టమైన బందోబస్తు చూస్తున్నారు కదా, ఎవరిని రానివ్వకుండా పోలీసులు కూడా స్టూడెంట్స్ అయినా కూడా ఐడి కార్డ్స్ చూసే క్షుణ్ణంగా చూసి పంపిస్తున్నారు. టూ వీలర్ మీద వచ్చిన వాళ్ళకు కూడా ఇక్కడ ఎంట్రీ లేకుండా వేరే గేట్ యూజ్ చేయాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. మన పక్కన లోపల నుంచి బయటికి వచ్చే వాళ్ళకి మాత్రం ఉంది, లోపలికి వెళ్ళే మాత్రం ఎలాంటి ఎంట్రీ లేదని చెప్పేసి చాలా కఠినంగా వ్యవహరిస్తున్న పరిస్థితి. మన పక్కన విద్యార్థులు కూడా ఖచ్చితంగా మేము లోపలికి వెళ్ళాలని చెప్పేసి కూడా కొందరు పోలీసులతో కూడా వాగ్వాదం చేస్తున్న పరిస్థితి.
ఎమ్మెల్యే క్వార్టర్స్ లేదు, మాట్లాడండి. ఎమ్మెల్యే క్వార్టర్స్ అంటారు.
సార్ ఎమ్మెల్యే క్వార్టర్స్ అంటే అలో చేయమంటే సార్ అదే.
కదండి, ఇప్పుడు ఎమ్మెల్యే క్వార్టర్స్
సార్.
అప్లికేషన్ ఇస్తాకుండా నేను.
Sorry sir.
ఏమిది కోఆపరేట్? దేనికి కోఆపరేట్ చేయాలా? దేనికోసము? మీ సిపితో మాట్లాడండి, కమిషనర్తో మాట్లాడండి. దేనికన్నా ఒక లిమిట్ ఉంటుందండి. మీరు మమ్మల్ని ఇక్కడ ఆపితే ఏమొస్తుంది? మా వాళ్ళందరూ అక్కడ ఉన్నప్పుడు మీరు మమ్మల్ని ఇక్కడ ఆపితే ఏమొస్తుంది? దేనికి అంటే కుదురుకోవడం దేనికి? ధర్నా చేస్తున్నా, ఏం చేస్తున్నా?
డెమోక్రటిక్ సిస్టంలో మమ్మల్ని ప్రొటెక్ట్ చేసే ఇది కూడా లేదా మాకు?
వస్తున్నా సార్, మా సార్.
నడుచుకుంటూ వెళ్తాను నేను, నడుచుకుంటూ వెళ్తాను మేము అక్కడ వరకు నడుచుకుంటూ వెళ్తాం.
లేదు సార్,
దేనికైనా లిమిట్ ఉండాలా? నేను ఏసీపీ గారు ఏం చెప్తాను? ఏసీపీ అయినా మీరైనా ఒకటే మాకు. ఏసీపీ ప్రజలు మాట్లాడండి చెప్పండి. అలో చేస్తారా చేయరా? రెండు ఇష్యూస్ ఎట్లా ఎందుకు చేయరు చెప్పండి. కారణం ఏంది? నేను పైన అంటే ఎవరు మాట్లాడండి, పైన ఎవరు? నేను నడుచుకుంటూ వెళ్తున్నాను, నేను వెళ్తాను, నేను నడుచుకుంటూ వెళ్తాను. నేను ఎట్లా వస్తారు? దేనికి?
లేదు లేదు సార్, లేదు సార్,
ఎట్లా
లేదు సార్, లేదు సార్, ప్లీజ్ మీరు అట్లా చేయొద్దు.
ఎందుకు దేనికోసం అంటున్నా? మరి ఎట్లా చేస్తాం? నడుద్దాం రండి, అక్కడ వరకు నడుద్దాం రండి.
లేదు సార్,
దేనికి దేనికి చేస్తున్నా? దేనికి ఆపుతారు? దేనికోసం ఆపుతారు?
లేదు సార్.
దేనికోసం అంటున్నా? దేనికోసం ఆపుతారు? మీరు ఎందుకు ఆపడం మేము వస్తారు? ఎమ్మెల్యే క్వార్టర్స్ కూడా పోనీయకుండా ఇట్లా నేను అక్కడ వెళ్తలేను కదా, ఎమ్మెల్యే క్వార్టర్స్కి వెళ్తున్నా కదా, అక్కడ కూడా ఎందుకు వెళ్ళనియరు? ఎంతకాలం ఆపుతారు? బియ్యలు కాకుండా రేపైనా పోతాం కదా మేము, ఇట్లా పెడతామా? ఇట్లా రోజు ఆపేస్తారా ఇక్కడ?